హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చేసి Swaraj 843 xm అండి. ఈ ట్రాక్టర్ అనేది అమ్మకానికి వచ్చింది. ఈ ట్రాక్టర్ వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఇది వచ్చేసి Swaraj 843 xm అండి. ఈ ట్రాక్టర్ అనేది అమ్మకానికి వచ్చింది. వైట్ బానట్ బండి. ఓనర్ గారు ఈ బండిని మాత్రం ఓన్లీ రోడ్ రన్నింగ్కి కాంట్రాక్టర్ బేస్ మీదనే వాడామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి అనేది చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి వచ్చేసి రీసెంట్గానే గేర్ ఆయిల్, ఇంజన్ ఆయిల్ రెండు మార్చామని చెప్తున్నారు. రీసెంట్గానే సెల్ఫ్ మోటార్ కూడా చేపించామని చెప్తున్నారు. ఈ బండి యొక్క పేపర్లు కూడా ఫుల్ క్లియరెన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఏ ప్రాంత వాసులు కొన్నా కానీ బండి అనేది సీసీ ద్వారా వాళ్ళ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్తున్నారు. ఈ బండి యొక్క పేపర్ కూడా చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉన్నది. ఈ బండి టైర్ల విషయానికి వచ్చేస్తే ఫ్రంట్ టైర్లు అనేది రెండు సీల్ టైర్లు వేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి 13 టైర్ల విషయానికి వచ్చేస్తే ఈ టైర్లు అనేది 20 నుంచి 30% మధ్యలో ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. మరి ఈ బండి మోడల్ విషయానికి వచ్చేస్తే 2020 మోడల్ అండి. 5వ నెలలో 20వ తారీఖుకి తీసుకున్నామని ఓనర్ గారు చెప్తున్నారు. మరియు ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా తాళ్ళూరు అనే మండలంలో సమీపంలో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రం ఓనర్ గారి నెంబర్ పైన టైటిల్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఓనర్ గారు ఈ బండి యొక్క ధర వచ్చేసి 3,40,000గా చెప్తున్నారు. ఈ ధర ఏం ఫిక్స్డ్ కాదన్నారు. ఫీల్డ్ మీదకి వచ్చి మాట్లాడుకుంటే తగ్గిస్తామని కూడా చెప్పారు. ఓనర్ గారి నెంబర్ కావాలంటే కింద టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఓనర్ గారికి ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయవద్దు. ఎందుకంటే ఓనర్ గారు చాలా బిజీగా ఉంటామని ఓనర్ గారు చెప్తున్నారు. మీరు కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే please do like and share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటో.